యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో విపరీత కరణి ఆసనం గురించి తెలుసుకుందామండి. దీన్ని కొందరు ముద్ర అంటారు, కొందరు ఆసనం అంటారు, మరికొందరు దీన్ని ట్రీట్మెంట్ అంటారు. ఏది ఏమైనా ఈ విపరీత కరణి వల్ల మనకు కలిగే లాభాలను ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ విపరీత కరణి ఆసనము చాలా సులభమైన ఆసనము మరియు ఎవరైనా వేయదగ్గ ఆసనము. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అలసిపోయిన కాళ్లకు ఉపశమనం కలుగుతుంది. కాళ్ళు, పాదాలు, నడుము పట్టేసినట్టుగా ఉంటే రిలీఫ్ వస్తుంది. మీ కాళ్ళు, పాదాలలో నీరు తగ్గిస్తుంది, వాపులు కూడా తగ్గిస్తుంది. ఈ వాపులకు కారణము మనం గనక తెలుసుకుంటే దానికి ట్రీట్మెంట్ చేయడం చాలా సులువు. కాళ్ళ వాపులకు కారణాలు చాలా ఉండొచ్చు. అందులో కిడ్నీ వ్యాధి కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, ఒబిసిటీ కావచ్చు, లేదా ఆహార పోషకాలలో తేడాలు కూడా కావచ్చును. బాడీ అండ్ మైండ్కు చాలా రిలాక్సేషన్ ఇస్తుంది ఈ ఆసనము. మెదడుకు ఆక్సిజన్ సప్లైని పెంచుతుంది. జీర్ణ వ్యవస్థకు అవసరమైన ద్రవాలను పొట్టలో విడుదల అయ్యే విధంగా ఇది సహాయం చేస్తుంది. దీనివల్ల జీర్ణశక్తి పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషను ఇంప్రూవ్ అవుతుంది, శరీరము పోషకాలను గ్రహించే శక్తిని పెంచుతుంది, శ్వాసక్రియ మెరుగుపడుతుంది, ఆక్సిజన్ కన్జంప్షను పెరిగే విధంగా మన శరీరాన్ని తయారు చేస్తుంది. మలబద్ధకము తగ్గించి సుఖ విరోచనం అయ్యే విధంగా చేస్తుంది. రోజు ఒక 20 నిమిషాల పాటు ఈ ఆసనము గనక చేస్తే నర్వస్ సిస్టము మరియు బాడీలోని కండరాల వ్యవస్థ రిలాక్స్ అవుతాయి, మెదడు కూడా బాగా రిలాక్స్ అవుతుంది. దీనివల్ల వెరికోస్ వెయిన్స్ సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. సో గమనించారు కదా ఎన్ని లాభాలు ఉన్నాయో ఈ ఆసనం వల్ల. ఈ ఆసనాన్ని చేసి మీరు ప్రయోజనాన్ని పొందుతారని నమ్ముతూ, ఈ వీడియో వల్ల మీకు మంచి నాలెడ్జ్ అందిందని నమ్ముతూ, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. నా ఛానల్కి సపోర్ట్ చేయాలి అని అనుకుంటే కింద ఉన్న నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. యోగా ప్రాణాయామ అనే ప్రపంచంలోని ప్రతి ఆరోగ్య సమస్యకు సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.